పేరు లక్ష్మి లైఫ్లో ఒకరు నమ్మి చాలా మోసపోయాను కోటి ఇరవై లక్షలు ఇచ్చాను అతనికి అప్పులు చేసి అతను నా పిల్లల్ని చెప్పుతానని బెదిరించి ఎన్నో చేసి కేవలం ముప్పై లక్షలకు నా దగ్గర బాండ్లు చెప్పులు రాయించాడు నా దగ్గర వీడియో రికార్డ్ తీసుకున్నాడు ఇలా బెదిరించి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర ఇంక బ్రతకలేను అప్పులు ఎక్కువైపోయాయి పిల్లలకి సమాధానం చెప్పలేకపోతున్నారు అతను ఎవరైతే కిరణ్ రాయల్ తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ నేను చనిపోయాకైనా ఆ డబ్బులు నా పిల్లలకు చెందుతున్నారు కేవలం కిరణ్ బయో చనిపోతున్నారు లైఫ్ లో ఒకరు నమ్మి చాలా మోసపోయాను కోటి ఇరవై లక్షలు ఇచ్చాను అతనికి అప్పులు చేసి అతను నా పిల్లల్ని చెప్పుతానని బెదిరించి ఎన్నో చేసి కేవలం ముప్పై లక్షలకి నా దగ్గర బాండ్లు చెక్కులు రాయించాడు నా దగ్గర వీడియో రికార్డ్ తీసుకున్నాడు ఇలా బెదిరించి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర ఇంక్రహం బతకలేను అప్పులు ఎక్కువైపోయాయి పిల్లలకి సమాధానం చెప్పలేకపోతున్నాను అతని ఎవరైతే కిరణ్ రాయల్ తిరుపతి జనసీన ఇన్ఛార్జ్ నేను సరిపోయాకైనా ఆ డబ్బులు నా పిల్లలకు చింతాయని ఆశిస్తున్నారు కేవలం కిరణ్ మధ్య లే చనిపోతున్నారు